మంది మక్కువ చూపించకపోయినప్పుడు కూడా మేనిఫెస్టోలో మనం మాట అన్నాం కాబట్టి అది కూడా అరేంజ్మెంట్ చేద్దాం, ఆగస్టు పదిహేను తారీఖు నుంచి కూడా సీఎం గారు చెప్పడం జరిగింది. ఇన్ని తెలిసి కూడా ఓటు కూడా చేయలేదని పచ్చి అబద్ధాల కోరు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే నిన్న మాట్లాడుతున్నాడు chandrababu naidu కాలి గోటికి పనిచేయని ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి మాట్లాడతాం, నేను పూర్తిగా ఖండిస్తా ఉన్నా. గెలిచిన పన్నెండు నెలల్లో ప్రతి గ్రామంలో ఏ రోడ్లలో ఏ డ్రైన్లో లేవు అనేది నా మైండ్ లో ఉన్నాయి. తాడేపల్లిగూడెం ఏ రకంగా ఉన్నదని కూడా నా మైండ్ లో ఉంది, నేను తిరిగాను కాబట్టి అవన్నీ ఒకటోటిగా చేసుకుంటూ వస్తున్నాం. ప్రతిరోజు గ్రీవెన్స్ పెట్టాం, ఎవరు వచ్చినా సరే అధికారులతో పనిచేస్తా ఉన్నాం. ఇవాళ ఎప్పుడైనా ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాలంటే దానికి సంబంధించిన నాయకులు తీసుకెళ్ళాలి. సామాన్యుడిని ఎమ్మెల్యే దగ్గరికి ఆ ప్రతి రైతుని ఆదుకోవాలనే ఉద్దేశంతో పనిచేస్తా ఉన్నాం. కష్టంలో ఉన్న ప్రతి పౌరుని ఆదుకోవాలనే ఆలోచనతో పనిచేస్తా ఉన్నాం. అలాంటప్పుడు ఇంకా మీరు సిగ్గు లేకుండా మైకులు పట్టుకుని మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి పొద్దున్నే సాయంత్రం మీటింగ్ పెడితే సాయంత్రం ఫ్లైట్ బెంగళూరు వెళ్ళకపోతే అక్కడ ఆస్తి ఎవరు పట్టుకుపోతారో తెలియదు. అలాంటి పరిస్థితుల్లో పరిపాలన చేసి దొరికిన కాడ దోచుకుని, లిక్కర్లో దోచుకుని, అదేవిధంగా ఇసుకలో దోచుకుని, మట్టి అమ్ముకుని, లాటరైట్ అమ్ముకుని కోట్లాది రూపాయలు మరి నువ్వు లూటీ చేసి మళ్ళీ బైక్ పట్టుకుంటా సిగ్గులేదా అని అడుగుతా ఉన్నా. నీ సిగ్గుంటే ఒకసారి నీ మీద నువ్వు విచారణ చేయించుకో. విచారణ జరుగుతూ ఉంటే, కేసులు పెడతా ఉంటే టూ జీరో సినిమా చూపిస్తాను. అసలు నువ్వు టూ జీరో లాగా ఎక్కడ ఉంటావో ఆలోచించుకో. అసలు నువ్వు జైల్లో నుంచి పోటీ చేస్తావా, జైలుకి వెళ్తావు? నీ నమ్మకం ప్రజలు నమ్మించడానికే ప్రజల్లో chandrababu naidu గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని తిట్టి నువ్వు బతకాలి తప్ప ఇవాళ మేనిఫెస్టో గురించి ప్రజలు అడిగే అవకాశం ఈ ప్రభుత్వం ఇవ్వట్లేదు. ఏదైతే సిక్స్ ప్యాక్ లో చెప్పారో దాంట్లో ఈ సంవత్సర కాలంలో మూడో మూడోసారి మూడో కోరికని, ప్రజల కోరికని ఈ రోజు అమలు జరపబోతా ఉన్నాం.